రాజరాజేశ్వర సిటీ స్కానింగ్ సెంటర్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యురాలు రంగు బాలలక్ష్మిలు కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాజరాజేశ్వర సిటీ స్కానింగ్ సెంటర్ ను భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యురాలు రంగు బాలలక్ష్మితో పాటు కలిసి ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చేర్యాలలో మొట్టమొదటిసారిగా సిటీ స్కానింగ్ సేవలు అందుబాటులోకి తెచ్చిన యాజమాన్యాన్ని అభినందిస్తూ, ప్రజలకు అందుబాటులో ఉండి సరైన సేవలను ఎల్లప్పుడూ అందించాలని సూచించారు.
పట్టుకోండి మీరు కూడా.
సార్.
నాని.
వెనకకు రా అన్న, అన్న వెనకకు రా.
కంగ్రాచులేషన్, మంచిగా చేస్తున్నారు బిజినెస్.
Sir, sir, doctor sir.
ఎవరైతే సార్.
అన్న, ఒకసారి ఇటు చూడండి.
డెఫినెట్గా వీళ్ళకు ఫ్యూచర్లో మంచి సక్సెస్ రావాలని, అలాగే ప్రజలకు మంచి సేవ కూడా అందియాలని, ప్రజల చేత మంచి పేరు తెచ్చుకొని వాళ్ళ ఆరోగ్యాలను మీరు జాగ్రత్త చూసి వాళ్ళకి సరైనటువంటి వైద్యాన్ని కూడా మీరు రిఫర్ చేసేటట్టుగా, అంటే మీ స్కానింగ్ సెంటర్స్కి వచ్చిన పేషెంట్ని వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధిని లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా ఉంటే కూడా మీరు సరైన డాక్టర్లను వాళ్ళని రిఫర్ చేసి వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ సతీష్ గారు అండ్ సంతోష్ గారు ఇద్దరు కలిసి స్కానింగ్ అండ్ ఎక్స్రేకి సంబంధించి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఏర్పాటు చేయడం అనేది ఒక అభినందనీయము. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమానికి అంటే ఇది మాది నా సొంత ప్రాంతం చేర్యాల ప్రాంతము, నేను నా పుట్టినూరు. ఈ ప్రాంతంలో ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సిద్దిపేట, జనగాము లేదా వరంగల్, హైదరాబాద్ వెళ్ళే లోపు ఎన్నో రకాల ప్రాణాపాయ స్థితులకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచన చేసి వాళ్ళు ఏర్పాటు చేయడమే కాకుండా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారితో పాటు కలిసి మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, ఈ సెంటర్ని ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలందరికీ అందుబాటులో మీ వైద్య సేవలు అందిస్తున్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ ప్రాంత బిడ్డలుగా. ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా, కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా మంచి వైద్య సేవల్ని మీరు ప్రజలకు అందించి ఒక బిజినెస్ రూపకంగానే కాకుండా, ఎందుకంటే వైద్యం అంటే ఇలా కార్పొరేట్ వైద్యం అంటేనే పేద ప్రజలు భయపడే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక సేవా దృక్పథంతో మీరు వైద్యం అందిస్తున్నారనేది మాకున్న సమాచారము. దాన్ని మీరు కొనసాగించడంలో భాగంగా ఇది ఏర్పాటు చేశారు. చాలా అభినందనీయము. ఖచ్చితంగా మా అందరి సహకారం కూడా మీకు ఉంటుంది, కిరణ్ అన్నది మాది అందరిది కూడా. సో ఖచ్చితంగా మేము హెల్ప్ఫుల్గా ఉంటాము. ప్రజలందరికీ కూడా మీరు మీ వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.